పని ప్రదేశాల్లో మహిళలకు అసౌకర్యం కలిగించే మాటలైనా చర్యలైనా లైంగిక వేధింపులే అని మద్రాసు హైకోర్టు స్పష్టం చేసింది. చెన్నై అంబత్తూరులోని హెచ్సిఎల్ సంస్థలో పనిచేసే ముగ్గురు మహిళలు మార్కెటింగ్ విభాగం అధికారిపై లైంగిక వేధింపుల ఫిర్యాదు చేశారు. విచారించిన సంస్థ అంతర్గత కమిటీ ఆ అధికారికి 2 ఏళ్ల పాటు వేతన పెంపు, పదోన్నతి కల్పించకూడదని సిఫారసు చేసింది. కమిటీ సిఫారసు ఏకపక్షంగా ఉందని ఆ అధికారి చెన్నై లేబర్ కోర్టులో కేసు వేశారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి వివరణ కోరకుండా సంస్థ అంతర్గత కమిటీ చర్యలు చేపట్టిందంటూ ఆ సిఫారసును కోర్టు కొట్టివేసింది. దీనిపై హెచ్సిఎల్ తరపున మద్రాసు హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారి మహిళల సీట్ల వెనుక నిల్చునేవారని, దుస్తుల సైజుల గురించి అడిగేవారని సంస్థ తరపు న్యాయవాది వాదించారు. అధికారి మాటలు, చర్యలు తమను ఎలా ఇబ్బందికి గురిచేశాయో అంతర్గత కమిటీ ముందు ముగ్గురు మహిళలు వివరించారని తెలిపారు. అధికారి హోదాలో సీట్ల వెనుక నిల్చొని పరిశీలించినట్లు లైంగిక వేధింపులకు గురిచేసే ఉద్దేశం లేదని నిందితుడు చెప్పారు. ఇరువురి వాదనలను పరిగణనలోకి తీసుకున్న న్యాయమూర్తి పని ప్రదేశాల్లో మహిళలను అసౌకర్యానికి గురిచేసే మాటలు, చర్యలు లైంగిక వేధింపుల కిందికే వస్తాయని స్పష్టం చేసింది. అధికారిపై హెచ్సిఎల్ అంతర్గత కమిటీ ఇచ్చిన సిఫారసులు చెల్లుతాయని తీర్పును వెలువరించారు.